నమస్తే మిత్రులారా, ఈ వీడియోలో మెయిన్గా అయితే వెంకన్న సార్ తోటి చాలామంది నిరుద్యోగులకు ఉద్యోగులుగా మార్చినటువంటి ఘనత అయితే సార్కు ఉంది. ఎందుకంటే నేనే ఎగ్జాంపుల్ దాన్ని కాబట్టి సార్కు రిక్వెస్ట్ చేయడం అనేటువంటి జరిగింది. ఎందుకంటే మెయిన్గా రెండు వేల ఎనిమిది కావచ్చు, రెండు వేల పన్నెండు కావచ్చు, రెండు వేల పదిహేడు టీఆర్టీలో కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ సాధించినటువంటి జిల్లా టాపర్స్ అందరూ కూడా దాదాపుగా ఒక eighty percent Venkanna sir institute నుంచే రావడం అనేటువంటిది మనం అందులో ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకు చెప్తున్నానంటే మీరు ఎక్కడ పోయినా కానీ దాదాపుగా అనంతపురం నుంచి కావచ్చు, లేకుంటే శ్రీకాకుళం నుంచి కావచ్చు, అంతమంది ఇక్కడికి వచ్చి సార్ దగ్గర సలహాలు సూచనలు తీసుకొని కోచింగ్ తీసుకొని ఇక్కడ నుంచి చదువుకొని వెళ్తున్నారు, ఉద్యోగులుగా మారుతున్నారు. కాబట్టి తప్పకుండా ఈ వీడియోలో అయితే గురూజీ నమస్కారం. గురూజీ అయితే మెయిన్గా మేము అడగాల్సింది ఏంటంటే అసలు లిటరేచర్ అనేటువంటిది స్కూల్ అసిస్టెంట్కు చదివేటువంటి విధానం వేరు, అదేవిధంగా మనము సెట్ నెట్కు చదివేటువంటి విధానం వేరు.
నమస్కారం శ్రీనివాస్. అవును
స్కూల్ అసిస్టెంట్ అనేటువంటిది దాదాపుగా మనకున్న పర్టికులర్ ఒక కంటెంట్ అనేటువంటిది ఉంటుంది, దాంట్లోంచే క్వశ్చన్స్ అడుగుతారని చెప్తారు.
అవును
కానీ ఇంగ్లీష్లో ఈ మధ్యలో గతంలో ఉన్నటువంటి సిలబస్కు ఈ సిలబస్కు మెయిన్గా డిఫరెంట్ అనేటువంటి చాలా ఉంది. సో మెయిన్గా ఉన్నటువంటి ఆ తేడా అనేటువంటి ఒక్కసారి చెప్పరా గురుజీ, ఏముంది?
అవును. సో శ్రీనివాస్, మన ధన్యవాదాలు శ్రీనివాస్. మీరు school assistant A P aspirants and Telangana ఆస్పిరెంట్స్కి మీరు సలహాలు సూచనలు అడగడం నిజంగా చాలా శుభపరిణామం. And thank you for ఇన్వ your invitation.
Thank you Guruji. Okay,
మీకు అందరికి తెలిసిందే, ఈ English literature or English content అనేది టూ థౌజండ్ ఎయిట్ వరకు eighth ninth tenth text books ఉండేవి. Two thousand four eight six eight డిఎస్సిలో, two thousand twelve and fourteen eighteen డిఎస్సిలో మనకి లిటరేచర్ అనేది ఇంక్లూడ్ చేశారు.
అవును, ఓకే
చాలామంది, నేను చాలామందికి సలహాలు ఇస్తుంటాను, లిటరేచర్ అంటే లిటరేచర్ నేను మన అప్రోచ్ ఎలా ఉంటుందని అనేది ఫస్ట్ మనకు తెలియాల్సిన విషయం ఏంటంటే, జేఎల్కి ఒక రకంగా చదవాలి, సెట్కి ఒక రకంగా చదవాలి, అండ్ స్కూల్ అసిస్టెంట్కి ఒక రకంగా చదవాలి. నేను ఈ మీ అందరికీ చెప్పేటువంటి విషయం ఏంటంటే, school assistant is not literature based. మనకేం అడుగుతాడు స్కూల్ అసిస్టెంట్ సిలబస్ కనుక చూసుకుంటే కాంటెంట్ తెలంగాణ ఆస్పిరెంట్స్కి ఫార్టీ ఫోర్ మార్క్స్, ఏపీ ఆస్పిరెంట్స్కి ఫార్టీ మార్క్స్. ఈ ఫార్టీ మార్క్స్లో మనం two thousand twelve or eighteen Telangana D S C paper కావచ్చు, two thousand twelve fourteen eighteen A P D S C paper కనుక మనం అబ్జర్వ్ చేస్తే ఫార్టీ ఫోర్ ఫార్టీ మార్క్స్కి సెవెన్ సిక్స్టీ పర్సెంటేజ్ వరకు గ్రామర్ పైన ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాడు.
ఓకే
లిటరేచర్ అనేది ఏముంటుంది? రీడింగ్ కాంప్రహెన్షన్, ఒక పారాగ్రాఫ్ అండ్ ఒక చిన్న పద్యం ఇస్తాడు, ఫోర్ బిట్స్ ఇస్తాడు. లిటరరీ టర్మ్స్ ఉంటాయి, six poetry forms, next forms of poetry, forms of drama, forms of fiction. వీటిపైన మనకు అడిగేటువంటి బిట్స్ జస్ట్ ఒక మూడు మార్కులు మాత్రమే, మూడు మార్కులు మాత్రమే.
ఓకే
నెక్స్ట్ మనం అంటే హిస్టరీ, వీళ్ళందరూ ఏం చేస్తుంటారంటే సానెట్ అనగానే రకరకాల విషయాలు చదువుతుంటారు. Sonnet, sonnet cycle, Italian sonnet, English sonnet and Petrarchan sonnet, లేదా కటల్ సానెట్, మెరిడితన్ సానెట్, ఇట్లా చాలా విషయాలు చదువుతుంటారు. అంత అవసరం లేదు.
మన స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామినేషన్ అనేది బేసిక్స్ మీకు నే పోయిటరీ జైలుకి డిఫరెంట్గా చదవాలి, స్కూల్ అసిస్టెంట్కి డిఫరెంట్గా చదవాలి. మన స్కూల్ అసిస్టెంట్ చదివేటప్పుడు basic points about the author అడుగుతాడు.
ఉమ్.
ఇంతకుముందు మనం గతంలో చూస్తే మనకు అడిగాడు ఎలాంటి బిట్స్ అంటే who is called Nightingale of India అని, Who is called Gurudev అని అడిగాడు, లేదా what is the first publication of Sarojini Naidu అని అడిగాడు.
okay.
ఇట్లాంటి బేసిక్స్ చదవాలి తప్ప డెప్త్గా చదివి ఇబ్బందులు పడ పడకూడదు. ఇది నా strong suggestion.
ఓకే, అంటే time Waste.
Time waste అయ్యేటువంటి పాయింట్. దాని బదులు మనం మనకిచ్చినటువంటి poems, novels, short stories, dramas పైన ఎక్కువగా ఫోకస్ చేయాలి. ఎందుకంటే ఈ లిటరేచర్లో మనకు అడిగేటువంటి ఎయిటీ బిట్స్లో థర్టీ టు ఫార్టీ బిట్స్ మనకు అడుగుతాడు కాబట్టి ఎక్కువ లెసన్స్ పైన ఫోకస్ చేసే ప్లాన్ చేయాలి.
అయితే ఈ పోయిటరీ ఉంది కదా గురుజీ, పోయిటరీలో ఎలాంటి పాయింట్స్ అనేటువంటిది మనం చదవాలి జనరల్గా ఒక పోయం చదివేటప్పుడు?
మనం చదివేటప్పుడు? Yes, what is the name of the poem.
ఉమ్.
ఎక్కువగా చాలామంది మీకు తెలియని విషయం ఏంటంటే సిలబస్ అడుగుతున్నారు, సిలబస్ చదువుకొని కూడా వెళ్తారు వాళ్ళు, చదవకుండా.
ఆ. అవు.
What is the title of అక్కడి నుంచి కూడా అడుగుతున్నాడు.
అయితే అక్కడి నుంచే bit కూడా అడుగుతున్నారు.
What is the name of the poem, who is the poet, who is the speaker, who is the narrator, who are the characters, what is the rhyme scheme, what is the meter, what what are the figurative expressions, what are the stanza forms, next what are the what are the rhyming words, minimal pairs, next ఇలా మనం what are the important images used.
ఆ. um. um. Okay.
So ఇలాంటి అంశాలు మనం ఫోకస్ చేయగలగాలి. మనం what is the tone used in the poem, what is the style of the poem, what is the genre, is it a sonnet, elegy, lyric, ballad, ఏంటది basics, what is when it is published, next it is taken from, ఇలాంటి బేసిక్స్ మనం ఫోకస్ చేయగలగాలి,
um. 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 ఉమ్. ఒక పోయాన్ని ఎన్ని రకాలుగా మనం యాక్సెప్ట్ చేసుకొని చదవాలి.
యాక్సెప్ట్ చదవగలగాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదేవిధంగా ప్రోజ్ కావచ్చు, అండ్ ప్రోజ్ కూడా ఎక్కువగా సమ్మరీ ఆ పలానా టెక్స్ట్ కనుక పర్ఫెక్ట్గా చదవగలగాలి.
ప్రో ఉమ్.
ప్రోజ్ కూడా ఒక పద్ధతులు ఉంటుంది, అందులో ఉన్న పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి, అందులో ఉన్న సెట్టింగ్ ఏంటి, అందులో ఉన్న స్టైల్ ఏంటి, అందులో ఉన్న క్యారెక్టర్స్ ఎవరు.
ఉమ్. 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 ఉమ్.
సో ఇలా మనం ఎప్పుడైతే అందులో ఉన్న ఇంపార్టెంట్ లైన్స్ ఏంటి, ఇంపార్టెంట్ సీక్వెన్సెస్ ఏంటి అనేది మనం చూసుకోగలిగితే.
ఉమ్. ఆ లై జనరల్గా అంటే పోయట్రీ, ప్రోస్ ఈ రెండే కీలక పాత్ర పోషిస్తాయి. నిజంగా స్కూల్ అసిస్టెంట్ జాబ్ కొట్టాలంటే కాంటెంట్ పైన పట్టుంటే కటౌట్ పడాల్సిందే మనకు తప్పకుండా.
అవును అవును.
అయితే కాంటెంట్ పైన చాలామంది ఒక్క బిట్టు కోల్పోయినా కానీ ఉద్యోగం కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉంటారు గురుజీ. అయితే దీంతో పాటుగా ఇప్పుడున్నటువంటి సిలబస్ కూడా చేంజ్ అయింది కాబట్టి వాటిని ఏ రకంగా ప్రిపేర్ కావాలి?
సో నేను మీకు స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ అభ్యర్థులకి నా స్ట్రాంగ్ సజెషన్ ఏంటంటే గ్రామర్ కూడా టెక్స్ట్ బుక్స్ కనెక్ట్ చేసి చదవగలగాల.
Okay.
So six to intermediate పుస్తకాల్లో ఉన్నటువంటి examples of vocabulary and grammar మంచిగా నోట్ చేసుకొని వెళ్ళగలగాలి. ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్ నుంచి ఇప్పటి వరకు కూడా లిటరేచర్ సిలబస్ పెట్టినప్పటికి కూడా గ్రామర్ అండ్ వొకాబులరీ పైన టెక్స్ట్ బుక్స్ చాలా ప్రధానమైన పాత్ర పోస్తుంది.
School text books third class నుంచి tenth class.
School text books third class నుంచి ఇంటర్మీడియట్ వరకు స్కూల్ అసిస్టెంట్స్ వాళ్ళు కంపల్సరీగా చదవగలగాలి, Intermediate వరకు కంపల్సరీ.
Okay. ఇంటర్మీడియట్ compulsory.
దాంతోపాటు పెడగాజికి రిలేటెడ్గా తెలుగు అకాడమీ మెటీరియల్తో పాటు పాత క్వశ్చన్ పేపర్స్, కోచింగ్లో ఇచ్చేటువంటి మెటీరియల్ మూడింటిని కనెక్ట్ చేయగలగాలి. ఇంకా చాలా మనం చేయవలసినటువంటి విషయం ఏంటంటే టెక్స్ట్ బుక్ చివర నెక్స్ట్ మనకి ఇంత నోట్ టు the teacher అని లేదా అసెస్మెంట్ ప్రొసీజర్స్ అని ఒక నాలుగైదు స్టేట్మెంట్స్ ఉంటాయి.
ఉమ్.
Two three papers academic standards, learning outcomes అని.
oh.
ఆ నాలుగు పేపర్లు చదివితే మీకు నాలుగు నుంచి పది బిట్లు వస్తాయి.
ఓకే.
చదవగలగాలి. ఇవి
అంటే ఒక అకాడమిక్ పుస్తకానికి వెనుక వైపు ఉంటాయి అవన్నీ.
వెనక వైపు ఉన్నటువంటి మెటీరియల్, టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి మెటీరియల్ కూడా మనం దాన్ని కనెక్ట్ చేస్తూ చదవగలిగితే పెడగాజీ, నెక్స్ట్ అందులో ఉన్నటువంటి గ్రామర్ కూడా మీకు కవర్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
ఓకే. ఉమ్. ఉమ్. ఆ, గురుజీ, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అంటే మన కోచింగ్ సెంటర్ ఎలాగో నడుస్తుంది కాబట్టి, అంటే ఇప్పుడున్నటువంటి దాంట్లో మనం ఎన్ని రోజుల్లో మనం కొట్టగలుగుతాం జనరల్గా పక్కడబందిగా చదువుతాయి?
పకడ్బందీగా మనం నే పకడ్బందీగా చదివేటప్పుడు ఫస్ట్ కోచింగ్ కనుక తీసుకుంటే ఒక థర్టీ ఫార్టీ డేస్లో కోచింగ్ క్లోజ్ చేసి మినిమం ఒక త్రీ టైమ్స్ రివిజన్ చేసుకోగలగాల.
ఉమ్. Okay.
First minimum three to five revisions మీరు ఎప్పుడైతే చేయగలుగుతారో getting a school assistant is so simple.
um. Okay.
దాంతోపాటు ఇప్పుడు ఈ రోజుల్లో ఈ కాంటెంట్ పెడగాజీతో పాటు మనకి perspective, class room implications of psychology, Telangana syllabus కనుక చూస్తే మనం ఈ మధ్యన ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏపీ మన Telangana D S C school assistant syllabus కనుక చూస్తే సిక్స్ చాప్టర్స్ పెట్టారు.
ఉమ్. ఓకే.
అందులో పర్స్పెక్టివ్స్ అండ్ సైకాలజీ రిలేటెడ్గా history of education and philosophical foundations of education, sociological foundations of education, child development and learning అని చెప్పేసి ఫిఫ్త్ చాప్టర్ కం మన continuous professional development of teachers, educational contemporary issues of education అని చెప్పేసి సిక్స్ ఏరియాస్ పెట్టారు.
um.
అందులో వీటిపైన సిలబస్ అనేది చాలా వ్యాస్ట్గా పెట్టారు. ఎంఈడి సిలబస్ అంతా ఇందులో జోడించినట్టుగానే ఉంది.
ఓకే. మీరు ఎంఈడి కూడా చేశారు కాబట్టి ఇవి కూడా చెప్తున్నారు ఈ మధ్యలో.
కాబట్టి ఇవి కూడా నేను మీకు, ఎందుకంటే as being a MEd ex ఎంఈడిలో junior research fellowship కూడా నేను సాధించాను కాబట్టి advanced education psychology, advanced philosophy చదివిన అనుభవంతో, ఎందుకంటే అవి కూడా ప్లే చేయబోతున్నాయి ఇప్పుడు ఈ రోజు. ఎందుకంటే తెలంగాణలో మనకున్న పొజిషన్స్ ఒకటి రెండు మూడే ఉన్నాయి, Rank one two three positions మాత్రమే ఉన్నాయి.
ఉమ్. ర్యాంకులు.
ఇప్పుడు పర్స్పెక్టివ్ అండ్ సైకాలజీలో ఉన్నటువంటి ఆ సిక్స్ చాప్టర్స్ కూడా ప్లే చేసే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
కాబట్టి మీరు చాలామంది ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అవుతున్నారో కాంటెంట్ పెడగాజీ అందరు చేస్తారు. ఎందుకు చేస్తారంటే ఇప్పటివరకు చాలా టూ త్రీ ఇయర్స్గా ఫైవ్ ఇయర్స్గా నోటిఫికేషన్ లేదు.
ఉమ్.
మొన్ననే గురుకుల పడింది, అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ ఇచ్చారు.
అవును. ఓ.
అండ్ వాళ్ళంతా బాగా సీరియస్గా కాంటెంట్ పెడగా చదివి ఉన్నారు.
ఓ.
కొన్ని లెసన్స్ కాంటెంట్ మాత్రమే తేడా ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ పర్స్పెక్టివ్ అనేది ప్లే చేసే అవకాశాలు ఉన్నాయి to be a school assistant English అనేది.
Okay. హుహు.
కాబట్టి మీరు ప్రామాణికంగా నా సజెషన్ ఏంటంటే advanced education psychology by S K Mangal, advanced education psychology by Dandapani, లేదా ఫిలాసఫీ, ఇలా పాత యూజీసీ నెట్ ఎడ్యుకేషన్ పేపర్స్ కనుక ఒక టెన్ ఇయర్స్ ప్రిపేర్ కనుక చేయగలిగితే ఇది టెన్కి టెన్ కొట్టవచ్చు.
okay. హ్మ్. ఓకే. హ్మ్.